హాయ్ అండి, welcome back to ASHVIKA vlogs. ఈ వీడియోలో నేను ముద్ద వంకాయ కర్రీ ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బ్యాచిలర్స్ కూడా ఈజీగా ఎలా చేసుకోవాలో ముద్ద వంకాయ కర్రీని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక స్టార్ట్ చేద్దామా, వీడియోలోకి వెళ్దామా? స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. అలాగే ఐదారు ఎండుమిరపకాయలను కట్ చేసి వేసుకోవాలి. ఇందులో టూ టేబుల్ స్పూన్ నువ్వులు, టూ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో టేస్ట్ కోసం రెండు లవంగాలు వేస్తున్నానండి. లవంగాలు వేసుకోవడం వల్ల కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. వీటన్నింటినీ లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, అలాగే లోపల ఫ్రై అవ్వవు. ఇప్పుడు వేరే ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ముద్ద వంకాయ కర్రీ అన్నాం కదా, ఒక హాఫ్ కేజీ గ్రీన్ కలర్ వంకాయలను తీసుకొని ఫోర్ పీసెస్ వచ్చేటట్టు ఈ వీడియోలో చూపించినట్టు కట్ చేసి పెట్టుకోవాలి. ఈ వంకాయలని కట్ చేసేటప్పుడు సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. అలా వేయడం వల్ల వంకాయలు చేదవవు. ఇలా కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయలను ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల వంకాయలు స్మూత్గా అవుతాయండి. ఈ ముద్ద వంకాయ కర్రీని చాలామంది చాలా రకాలుగా చేస్తారు, కానీ ఒక్కసారి ఇలా ప్రాసెస్లో చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, ఈజీ ప్రాసెస్ కూడా. చదువుకునే పిల్లలు బయట రూమ్లో ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. ఈ ముద్ద వంకాయ కర్రీని గ్రీన్ వంకాయలతో అయినా పర్పుల్ కలర్ వంకాయలతో అయినా చేసుకోవచ్చండి. కూరగాయలలో రారాజు వంకాయ కర్రీ కదండి. ఈ ముద్ద వంకాయ కర్రీని ఒక్కసారి ఇలా చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి వంకాయలనన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ వంకాయలని లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకుంటే లోపల సరిగ్గా కుక్ అవ్వదు. ఇప్పుడు ఇదే ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి, చిన్న దాల్చిన ముక్క, కొంచెం బండ పువ్వు వేసుకోవాలి. అలాగే రెండు ఉల్లిగడ్డలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. దాల్చిన ముక్క, బండ పువ్వు, బిర్యానీ ఆకు వేయడం వల్ల కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవేనండి. వాటి స్మెల్ కర్రీ మొత్తం పడుతుంది, చాలా టేస్టీగా అవుతుంది ముద్ద వంకాయ కర్రీ. అలాగే ఇందులో రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి.
హెల్త్ బాగాలేదని చాలామంది హాస్పిటల్స్కి వెళ్తే ముందుగా చెప్పే విషయం వంకాయ కర్రీని మానేయండి, మీరు తినడం మానేసేయండి అని చెప్తారు. అలా ఏం ఉండదండి, ఎలర్జీస్ ఏమీ రావు వంకాయ తింటే. మంత్లీ టూ టైమ్స్ ఇలా ముద్ద వంకాయ చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మసాలాలు, పల్లీలు, నువ్వులు, ధనియాలని, వాటిని మిక్సీ పట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసి మెత్తగా పేస్టులా చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై అవుతున్నటువంటి ఆనియన్స్లో వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకున్నటువంటి పసుపు కర్రీ మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోకుండా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, దానిని ఇందులో వేసుకోవాలి. ఈ పోసులో మిక్సీ పట్టినటువంటి జారులో కొన్ని వాటర్ వేసి మొత్తం వాటర్ని కూడా ఇందులో వేస్తున్నానండి. మసాలా వాటర్ని కూడా ఇందులో వేసుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి ఈ పేస్టుని. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూయించినట్టు మిక్సీ జార్లోని వాటర్ కూడా మొత్తం ఇందులో పోసాను. ఈ మసాలాని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి మసాలా వాటర్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీలో రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలండి. నేను వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. వేసినటువంటి ఉప్పు కారం కర్రీలో మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపై ఒక క్యాప్ పెట్టేసి టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఆల్రెడీ మనం ఫ్రై చేసి పట్టుకున్నాము మసాలా. ఇలా ఉడుకుతున్నటువంటి మసాలాలో ముందుగా నేను చిన్న నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టుకొని పెట్టాను. ఇప్పుడు దాని నుండి తీసినటువంటి చింతపండు పులుసుని ఇందులో వేస్తున్నాను. వేసినటువంటి చింతపండు రసం కర్రీ మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా ఉన్నటువంటి కర్రీలో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి వంకాయలను ఇందులో వేసుకోవాలి. ఫ్రై చేసుకున్నటువంటి వంకాయలను అన్నింటినీ ఇలా పులుసులో వేసుకోవాలండి. ఇప్పుడు దీనిని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మసాలా అంతా వంకాయలకు పట్టే వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. దీనిపై క్యాప్ పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో. వేసుకున్నటువంటి చింతపండు పులుసు మసాలా మొత్తం వంకాయలకి పట్టేటట్టు ఉడికించుకోవాలండి లో ఫ్లేమ్లో. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ముద్ద వంకాయ కర్రీ రెడీ అయ్యింది. చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి కర్రీని. చాలా ఈజీగా ఉంది కదండి చూయించిన ప్రాసెస్. మసాలాలు మిక్సీ పట్టుకొని వంకాయ లోపల పెట్టుకొని చాలామంది చాలా రకాలుగా చేస్తారు, కానీ ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీకు కూడా ఈ వంకాయ కర్రీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ముద్ద వంకాయ కర్రీని ఎలాంటి వంకాయలతో అయినా చేసుకోవచ్చండి.
గ్రీన్ కలర్ వంకాయ అయినా పర్పుల్ కలర్ వంకాయ అయినా దేంతో అయినా చేసుకోవచ్చు. కానీ గ్రీన్ కలర్ వంకాయతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి కుదిరితే మీరు ఇలా చేసుకొని చూడండి ఫ్రెండ్స్, వద్దన్న మీ ఇంట్లో వాళ్ళు మొత్తం తినేస్తారు. ముద్ద వంకాయ అంటే చాలా పెద్ద ప్రాసెస్ అని చాలామంది చేసుకోకుండా ఆగిపోతారండి. ఒకసారి ఇలా ఈజీగా టేస్టీగా చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు ముద్ద వంకాయ కర్రీ అంటే. కానీ చేసుకోవడమే చాలామందికి పెద్ద ప్రాసెస్ అని ఆలోచిస్తారు. ఏం లేదండి, మసాలాలన్నీ ఫ్రై చేసుకొని మిక్సీ చేసుకోవాలి. తర్వాత వంకాయలతో ఇలా కర్రీ చేసుకోవాలండి. పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు.